హాయ్, కథ చెబుతా కథ చెబుతా నిజమైన కథ చెబుతా, అరుదైన సరికొత్త ఓ వింత కథ చెబుతా.
నిమిషానికి ఒక కథ అన్నమాట అని అన్నాడు. <laughs> నిమిషానికి ఒక కథ కాదు, అర నిమిషం కథలు ఉన్నాయి, పావు నిమిషం కథలు ఉన్నాయని చెప్పాను. అబ్బా అలాగా, అయితే ఒక నిమిషం కథ చెప్పండి అని అన్నాడు. చెబుతా అని చెప్పేసి ఒక కథ చెప్పాను. ఒక పిల్లి ఉంది. పిల్లి పక్క ఊరికి చదువుకోవడానికి బయలుదేరింది. దారిలో దానికి ఒక కుక్క ఎదురైంది. పిల్లి బాబా పిల్లి బాబా ఎక్కడికి వెళ్తున్నావు పిల్లి బాబా అని. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నా అని. ఆ మాత్రం దానికే పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకుని చదువు బాగా చెబుతా అంది. అలాగా, అయితే మ్యామను అంది పిల్లి. ఆ కుక్క ఏమంటుంది? బౌ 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 అంది. <laughs> నిన్ను మ్యావనమంటే నువ్వు బౌ బౌ అంటున్నావు, నువ్వు నాకేం చదువు చెబుతావు పో పో అని ముందుకెళ్ళి కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక కోడి ఎదురైంది. పిల్లి బాబా పిల్లి బాబా ఎక్కడికి వెళ్తున్నా పిల్లి బాబా అని. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నా అంది. ఆ మాత్రం దానికే పక్కూరు వెళ్ళాలా, నా దగ్గర చదువుకో, నేను చదువు బాగా చెబుతా అంది. అవునా, అయితే మ్యావను అంది. అప్పుడు ఆ కోడి కొక్కరోకో కొక్కరోకో అంది. <laughs> నిన్ను మ్యావనమంటే కొక్కరోకో అంటున్నావు, నువ్వు నాకేం చదువు చెబుతావు పోపు అని ముందుకెళ్ళి కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక ఆవు ఎదురైంది. పిల్లి బావా పిల్లి బావా ఎక్కడికి వెళ్తున్నావు పిల్లి బావా అని. పక్కూరికి చదువుకోవడానికి వెళ్తున్నాను. ఆ మాత్రం దానికే పక్కూరు వెళ్ళాలో, నా దగ్గర చదువుకో, నేను చదువు బాగా చెబుతా అంది. అయితే మ్యావను అంది పిల్లి. ఆవు అంబా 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 అంది. నిన్ను మ్యావనమంటే అంబా అంటున్నావు, నువ్వు నాకేం చదువు చెబుతావు పోపు అని ముందుకెళ్ళి పక్కూరికి వెళ్ళి ఒక ముసలి పిల్లి దగ్గర చదువుకొని తిరిగి ఇంటికి వచ్చేసింది. దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుందంటే మాతృభాషలో చదువుకుంటేనే బాగా అర్థం అవుతుంది. పిల్లికి పిల్లి భాషలోనే చెప్పాలి, కుక్కకి కుక్క భాషలోనే చెప్పాలి, ఆవుకి ఆవు భాషలోనే చెప్పాలి. డియర్ ఫ్రెండ్స్, కథ అనేది మన సంస్కృతిలో ఒక భాగం. చిన్నప్పటి నుంచి పిల్లలు పసితనం నుంచి అమ్మమ్మలు తాతయ్యలు దగ్గర కూర్చోబెట్టుకుని కథలు చెప్తూ ఉంటారు. ఆ కథలతోనే వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. నీతి నీతి సూత్రాలు చెప్తారు, న్యాయం చెప్తారు, అలాగే వాళ్ళ క్రమశిక్షణ నేర్పిస్తారు. అంచేత అలాంటి కథలు అనే ఒక ప్రక్రియని మనం మర్చిపోతున్నాం. అంచేత నేను కథలకి కథల ప్రాధాన్యత తెలియజేయడం కోసం అనేక కార్యక్రమాలు చేశాను. నేను ఇప్పుడు చెప్పిన కథలోని ఎఫెక్టివ్ Public Speaking ఉంది. దాని గురించి ఒక గంట సేపు మనం మాట్లాడుకునే బదులు ఒక కథలోనే ఆ మొత్తం అన్ని కంటెంట్లు అన్నీ వచ్చేసినాయి. దీంట్లో బాడీ లాంగ్వేజ్ వచ్చింది, అలాగే వాయిస్ మాడ్యులేషన్ వచ్చింది, ఏ క్యారెక్టర్కి ఎలాగ వాయిస్ మార్చాలని తెలిసింది. అలాగే ఆడియన్స్ని బట్టి మన వాయిస్ ఎట్లాగా దూరంలో ఉన్న వాళ్ళకి ఎలా వినిపించాలి, దగ్గర ఉన్న వాళ్ళకి ఎలా వినిపించాలి అనేది దీంట్లో ఉంది, కంటెంట్ ఉంది. అలాగే దీంట్లో మిమిక్రీ ఉంది, అలాగే మంచి మెసేజ్ ఉంది. ఇంతకంటే.